నువ్వు వెయ్యి. హలో ఎవ్రీవన్, టైం ఏంటి 1:30 అని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇది నైట్ 1:30 ఏను. ఇంకా ఆ టైంకి అందరం లేచేసామన్నమాట. రెడీ అయ్యేసి బయలుదేరాలి. ఎక్కడికి ఏమిటి అనేది మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఇంకా 1:30కి లేచాము అనడం కంటే నేను అసలు నిద్రపోలేదండి. 1:30 అనుకున్నా కానీ మళ్ళీ పడుకుంటే లేయలేము, అందరం రెడీ అయ్యేసరికి టైం అయిపోద్ది అని. ఏం లేదండి, మా అక్క వాళ్ళది గృహప్రవేశం అనమాట. 3:30కి ముహూర్తము. సో 3:30 కల్లా అక్కడ ఉండాలి. అందుకని మేము బయలుదేరాలంటే ఇంక పిల్లలు కూడా మేలుకున్నారు. 12 కాదులేండి, 10:30 11 దాకా మేలుకున్నారు. ఇంకా వాళ్ళ వల్ల కాక నిద్రపోయారు. నాకేమో నిద్ర పట్టలేదు. ఇంక నేనేంటంటే అలా అలా ఫోన్ చూసుకుంటూ కొన్ని పనులుంటే చూసుకుంటూ అలా ఉండిపోయాను అనమాట. ఇంకా వాళ్ళందరినీ లేపి ఒక్కొక్కరు స్నానాలు ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. మేము ఏంటంటే రెడీ అయిపోతున్నాను అనమాట. ఇదైతే నల్లపూసల దండండి. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది నా కాడ, మ్యారేజ్ అయినప్పటి నుంచి. ఇది మా పెద్దక్క నాకు మ్యారేజ్ గిఫ్ట్గా చేపించింది అనమాట. ఒక్క సవరండి ఇది, చాలా బాగుంటుంది. ఇదేంటంటే బ్రాస్లెట్ మా పాప కోసము. ఇది కూడా చాలా 5 ఇయర్స్, మా పాపకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ ఉన్నప్పుడేమో తీసుకున్నాము. అప్పటి నుంచి ఇప్పటికీ అలాగే వాడుతూ ఉన్నాను అనమాట. అప్పుడు లేటెస్ట్గా వచ్చాయి, అప్పుడే రావడం అనమాట. ఇలాగా గుండ్లు గుండ్లుగా ఇలాగా మా పాప చైన్కి దీనికి సెట్ అవుతుందండి. చాలా బాగుంటుంది బ్రాస్లెట్. ఇది కూడా అంతే, అర సవర ముక్కాలు సవర ఏమో ఉంటుందండి, అంతేను, అంతకంటే ఎక్కువ ఉండదు. చాలా లో వెయిట్ అనమాట. అంత సింపుల్గా అందుకే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది మా పాప చేతికైతే ఇది. ఇంకేంటంటే ఇంకా బయట ముగ్గు అన్నీ వేసేసానండి. అది వరకే అంత సింపుల్గా అలాగలాగ వేసాను. బయట అయితే చెమ్మ చీకటి అనమాట. కొంచెం భయం భయంగా అనిపించింది. ఎలాగో మా వారు కూడా లేచారు కాబట్టి ఇంకా హ్యాపీగా తలుపు తీసేసి అలాగా చూస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా రెడీ అయ్యేసి అందరం అయితే బయలుదేరుతున్నామండి. మా అక్క వాళ్ళ గృహప్రవేశం అనమాట. సింపుల్గా చాలా బాగుంటుంది. vlog చూస్తూ ఉండండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నేనేంటంటే అమౌంట్ అనేది, డబ్బు అనేది చాలా పొదుపుగా వాడుకోవాలి, చాలా తక్కువ ఖర్చు పెట్టుకోవాలి, ఆచితూచి చూడాలి అని చెప్తాను కదా. అలాగే మనము ఇంటికి పెట్టే అమౌంట్ కూడా అండి, మనము ఇల్లు అలా కట్టుకోవాలి ఇలా కట్టుకోవాలి ఉంటుంది, కలలనే ఉంటాయి. కానీ మనము ఇంటికి ఎంత తక్కువ ఖర్చు పెడితే మనకి కంఫర్ట్గా మనకి సరిపడా ఇది ఇంత అని అంతవరకే మనకి ఇల్లు చాలు అనుకున్న వరకే ఇల్లు కట్టించుకోవాలండి. అప్పులు చేసి మన ఉన్నవన్నీ అమ్మేసుకొని ఏదో అంటుల్లా చేసి అసలు ఇల్లు అలా కట్టుకోకూడదు. మన కంఫర్ట్ మనకున్న దాంట్లో కట్టుకోవడమా. ఏదన్నా డబ్బు ఇంటి మీద పెట్టిన డబ్బు వెనక్కి రాదండి, ఇంకా అదంతే. ఇంకా ఇంటికి ఎంత పెట్టినా అది అలాగే అయిపోతుంది, దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు.
ఓకే, ఉండి కట్టుకునే వాళ్ళంటే అది వేరే విషయము. లేని వాళ్ళు అంటే మిడిల్ క్లాస్ లాగా మనలాంటి వాళ్ళకి ఏంటంటే జస్ట్ అమౌంట్ మనకి ఇల్లు కావాలన్నంత వరకే, మనకి కంఫర్ట్ ఉన్నంత వరకే కట్టుకొని ఆ డబ్బు వేస్ట్ చేసుకోకుండా దాన్ని ఒక అమౌంట్గా పెట్టుకోవడమా, లేదంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడమా, లేదంటే ఇంకేదైనా ఇంకో ప్లాట్ తీసి అక్కడ పెట్టేస్తే మన పిల్లలకు ఒక ఆస్తిగా ఉంటుందనేది నా ఉద్దేశము. ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. మేము వచ్చేసరికి స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా గృహప్రవేశం అయ్యి ముందు రోజు రావాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. ఇంకా అన్నీ శుభ్రం చేసుకొని ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా మార్నింగ్ లేచి ఇంక వచ్చేసామన్నమాట. సో అదండి, ఇంకా సింపుల్గా గృహప్రవేశం అయితే చాలా బాగా చేశారు. అయ్యవారు అయితే చాలా బాగా చేశాడండి. మంత్రాలు చదవడం కానీ అన్నీ సింపుల్గా, ఏంటంటే మనకున్న బడ్జెట్లో ఎలాగ గృహప్రవేశం చేసుకోవచ్చు అనేది నాకు చాలా బాగా నచ్చింది. సో అంత బాగా నాకు అక్క వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగా నచ్చిందండి. కంఫర్ట్గా ఒక బెడ్రూము, ఒక హాలు, వంట రూము, పంచ, బయట బోలెడంత ఖాళీ ప్లేసు, ఎంత నీట్గా అంటే మనం సరిపోతుంది, మనకు ఉండడానికి చాలు అన్నట్టుగానే ఉందండి. అలాగే కట్టుకోవాలి నాకు తెలిసి. డబ్బుండి ఎక్కువగా ఉండి అయ్యో ఇది ఎక్కువైపోతుంది అన్నోళ్ళు ఎట్లాగైనా కట్టుకోవచ్చు, అది వేరే విషయము. కానీ ఈఎంఐలు పెట్టి అప్పులు చేసి మళ్ళా నెల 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 ఈఎంఐలు కట్టుకోలేక ఆ ఇల్లులు అమ్మేసుకొని మళ్ళా బోల్తా పడి వాటన్నిటికంటే కూడా ఉన్న దాంట్లో కంఫర్ట్గా కట్టుకుంటే అంతకన్నా ఆనందం ఇంకోటి లేదండి. గుండెల మీద చేతులు వేసుకుని హాయిగా పడుకోవచ్చు. నా ఉద్దేశంలో నాకు అలా అనిపిస్తుంది. సో ఇదండి మాకు రెండో అక్క అనమాట. రెండో అక్క వాళ్ళ గృహప్రవేశం ఇది. సో చాలా సింపుల్గా హ్యాపీగా జరిగింది. ఎంత హ్యాపీగా ఉన్నామో అసలు ఆ రోజైతేను. సో ఆ టైం నుంచి అసలు నైట్ అసలు నిద్రే లేదనమాట. అంత రెడీ అయ్యి రావడము, ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. అసలు ఎంత హాయిగా ఉందో. అందరం అక్కడ కూర్చొని పాలు పొంగిస్తే అవి మళ్ళీ టీ కలిపేసి అందరం టీ తాగాము. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు అక్కడ. ఎంత సరదాగా పిల్లలందరూ ఆ టైంలో అసలు వాళ్ళని చూడడానికే ఇంక సరిపోయింది, అంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అంటే ఫ్రైడే అనమాట గృహప్రవేశం అది. ఇంకా స్కూల్కి కాలేజీకి కూడా ఒక్కరోజు సెలవు పెట్టేసి ఫ్రైడే నైట్ గృహప్రవేశం, సాటర్డే వచ్చి సెలవు అండి, బక్రీదో ఏమోనమాట. సో సాటర్డే సండే కూడా అక్కడే ఉన్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఆడే ఉంటుంది. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఈ పూలు ఉన్నాయి కదా, దేవుడికి పూలు కావాలంటే కొన్ని కోసుకొని తర్వాత రోజు అనమాట ఇది. అలా అలా సింపుల్గా షూట్ చేశాను వీడియో కూడా. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు పల్లెటూరు వాతావరణం లాగుంటుంది. నెల్లూరుకి పక్కన దగ్గరే అనమాట. నెల్లూరులో రామ్కోట్ నగర్ అని కొత్తూరు అని అక్కడ ఉంటుంది ఏరియా. చాలా బాగా డీసెంట్గా ఉంటుందండి అంతా. అసలు బయట చూడండి ఆ ఖాళీ ప్లేస్ ఎంత బాగుందో. రోడ్లు ఇంకా రోడ్లు వేయలేదన్నమాట. రోడ్లు వేస్తే ఇంకా చాలా ఇంకా బాగుంటుంది. ఎంత బాగా ఆడుకోవచ్చో. మా చిన్ననాటి గుర్తొచ్చాయి జ్ఞాపకాలు. మేమైతే స్కూల్ నుంచి రాగానే చిన్నప్పుడైతే బయట రోడ్లో పరిగెత్తుకుంటూ వెళ్ళి మా ఊర్లో ఆడ మామూలుగా వీధి లైట్లు ఉంటాయి కదా, వేసుంటే ఆ మట్టిలో ఏమి ఆడుకునే వాళ్ళము. కుందురు గుమ్మ అని, అంత భీమిండాలని అలాగా చాలా ఆటలు ఆడుకునేవాళ్ళం. నేను చెయ్యి కూడా ఇరగ్గొట్టుకున్నాను అనమాట. ఎన్ని గుర్తొస్తాయి ఒక్కోసారి. మా అమ్మ కూడా చూడండి ఏం ఆడుతుందో. ఆమె చిన్న ఆటలు కదా, మా పిల్లల్లో పిల్ల అయిపోద్ది అనమాట.
ఇంకా మా బావగారు ఏంటంటే ఇంకా చెత్త బయట కంప అంతా ఉంటే అంత మంట వేసేసి అంత తీసేస్తున్నారు సైడ్కి. అంత నీట్గా అలాగా అయిపోయిందండి గృహప్రవేశం అయితే. ఇది నెక్స్ట్ డే సండే రోజు అనుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అలాగా చూపిస్తున్నాను బయట ప్లేసు అది. చెట్లన్నీ భలే వేసుంటుందండి మా అమ్మ వాళ్ళ ఇంటి. కానీ ఇక్కడ పాములు కూడా తిరుగుతుంటాయండి. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందే అయితే అక్కడ ఒక పాము పిల్ల అయితే ఆ చెట్టు తొర్ర లోపలికి వెళ్ళిందనమాట. కింద ఒక బొక్కలాగా ఉంటే ఇంక అది బయటకు రాలేదు. చాలా భయం వేసింది. మళ్ళీ సాయంత్రం దాకా పాపం దాంతోనే సరిపోయింది. మళ్ళీ అది సాయంత్రం బయటకు వచ్చి ఈ పక్క పొగ పెడితే ఆ పక్క అలాగే వెళ్ళిపోయిందంట. అది అసలు అప్పుడు మేము లేము, అసలు షూట్ చేయడానికి కూడా అప్పుడు అవ్వలేదు. ఆ పామును చూపిద్దామన్నా కానీ అసలు భలే భయం వేసేసిందండి. అలాగ పాములు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అవి మన జోలికి మనం పోకపోతే అవి మన జోలికి రావండి, మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే చూడంగానే భయం వేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ అమ్మ దోశకి వేసుంటే దోశ పిండి దోశ పోస్తున్నాను. చట్నీ ఉంది, కారం ఉంది. ఇంకా అది ఎప్పుడు రెడీగా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో వేసి పెట్టేస్తుంది మా అమ్మ. అందరం ఉన్నామంటే చట్నీ కారం రెడీ చేసి పెడుతుంది అమ్మ. దోశ పోస్తూ అమ్మ చేతి దోశ చాలా బాగుంటుందండి. అది ఇంకా అలాగ అయిపోయినాక ఇంక సండే రోజే ఇది కూడా ఇంకా చికెన్ తెప్పించి చికెన్ కర్రీ బాగారా రైస్ లాగా చేశాను. టమోటా రైస్ టమోటా వేసి ఇట్లా చేశాను అనమాట. సింపుల్గా అలాగా ఆ 2 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేసి సండే రోజు నైటు ఇంకా రిటర్న్ అయిపోయామండి ఇంటికి. అలాగా బాగా అక్క వాళ్ళ గృహప్రవేశము అంత బాగా హ్యాపీగా జరిగింది. ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇల్లు మొత్తం హోమ్ టూర్ లాగా చేసి చూపిస్తానండి. ఆ రోజు బాగా పనిలో అసలు అవ్వలేదనమాట వీడియో తీయడానికి కూడా, అలా అలా అయిపోయిందనమాట. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అన్నీ చేసి చూపిస్తాను. సో అదండి, ఇంకా ఈ విధంగా అన్నీ చేసుకొని సాయంత్రం అయితే ఇంకా రిటర్న్ బయలుదేరాము. ఇంకా మండే నుంచి ఇంకా కాలేజీ స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇంకా లంచ్ బాక్స్లోకి ప్రిపరేషన్స్ ఏమేమి ఇంట్లో ఏమి లేవండి, వెజిటేబుల్స్ అవి కూడా వెళ్తూ వెళ్తూ ఇంకా అవన్నీ తీసుకొని వెళ్ళాలి నెక్స్ట్ డే కోసము. అందుకని బయలుదేరుతున్నాం అనమాట. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. Thank you అండి. Thank you so much for watching. Bye.